భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యాంబ విరచిత విషంగ వదతోషిత. భండపుత్రులని, భండాసురుని యొక్క పుత్రులని ఉద్యుక్తురాలైనటువంటి బాలాదేవి, తొమ్మిదేళ్లు ఉన్నటువంటి లలితాదేవి యొక్క కుమార్తె బాలాదేవి ఉద్యుక్తంగా ammavaru యుద్ధం చేసి బండపుత్రులందరినీ వధించేసిందంట. మంత్రిన్యాంబ అనేటువంటి దేవి చేత విషంగ విషంగుడు అనేటువంటి రాక్షసుడిని ammavaru వధించడం చేత లలితా పరాభట్టారిక ammavaru తోషితాయే నమః, ఎంతగానో సంతోషించిందంట. మనకు శ్రీమద్ దేవి భాగవతంలో చెప్తారండి, మామూలుగా ఈ నిత్యాదేవి, వారాహిదేవి, బాలాదేవి, చిత్రాదేవి వీళ్ళందరూ కూడా సాధారణమైన యుద్ధ వీరులు కాదండి. వీళ్ళు యుద్ధ రంగంలో యుద్ధం చేస్తుంటే బండ సైన్యంలో ఉన్నటువంటి దండనాయకులు, మంత్రులు అందరూ కూడా, చంద్రగుప్తుడు, విశుక్రుడు, ఇటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ప్రాణ భయంతో, ప్రాణభీతితో పరిగెత్తితే వాళ్ళు చేసేటువంటి ఆహాకారాలతోటి ప్రకృతి విలయ తాండవం ఇచ్చినట్టు ఆ స్త్రీ సైన్యాన్ని చూసి ప్రతి ఒక్కరు గజ గజ వణికిపోయారంట. అంత యుద్ధం చేస్తారు వాళ్ళు. శ్రీమద్ దేవి భాగవతంలో చదువుతుంటే ఒళ్ళు గగ్గులు పురుస్తుంది, అంత గొప్ప యుద్ధం చేస్తారు వాళ్ళు. ఇంక యుద్ధం ఎలా ముందుకెళ్తుంది అనేది ముందు ముందు శ్లోకాల్లో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.